Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోళ్లూరు వజ్రాల వేట అయితే బాగా బాగా కొనసాగుతుందన్నమాట. ఈరోజు ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే సడన్గా రాత్రి అయితే వర్షం పడింది. ఇక్కడైతే అసలు పొలాలు, కోళ్ళూరు పొలాలు, కొండ ప్రాంతాలు, అడవి ప్రాంతాలు చాలా ప్రశాంతంగా నీట్గా రాళ్ళు పొలాలు శుభ్రంగా కడిగినట్టుగా అయితే చాలా ప్రశాంతంగా అయితే కనపడుతుంది. ఈరోజు అయితే వజ్రాల వేటని బాగా బాగా అయితే మనం కొనసాగించాలి. ఎందుకంటే నేను మా ఊరు నుంచి ఇట్లా బారికి కోళ్ళూరు పొలాలు, కోళ్ళూరు పొంతులు గారి పొలానికి వెళ్ళేటప్పుడైతే ఈ దారి పక్కనే, ఈ రోడ్డు పక్కనే ఉన్న కొన్ని పొలాలైతే ఆల్రెడీ దున్ని మంచి మంచి స్టోన్స్, రాళ్ళు ఆరబోసినట్టుగా కనపడుతున్నాయి. చూడండి, అసలు ఎందుకు ఈ పొలాన్ని ఎప్పుడు దున్నారు? ఆల్రెడీ ఇది కృష్ణానదిలో మునిగిపోయిన ప్రాంతం కదా, ఎప్పుడు దున్నారు ఏంటి? అసలు ఆ రాళ్ళలో వజ్రాలు ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం. ఆ పొలంలోకి అయితే వెళ్ళిపోదాం, చూద్దాం. ఈ బారికి ఈ దారినే వెళ్ళిపోతే కోళ్ళూరు పొంతులు గారి పొలానికి వెళ్ళిపోవచ్చు. ఇది ఒకప్పుడు బస్సు రోడ్డు అనమాట. బెల్లంకొండ నుంచి పులిచింతల వెళ్ళే బస్సు రోడ్డు ఇది. ఇట్లా బారుకి ఇట్లా వస్తే ఇది బెల్లంకొండ వెళ్ళిపోవచ్చు. నేను ఇటు నుంచే వచ్చేసాను. చూద్దాం, ఈ పొలాల్లో కొంతమంది అయితే పత్తి వేశారు. పత్తి కూడా మొత్తం అయిపోయింది. కొన్ని పొలాలు దున్ని మినుము అవన్నీ వేసారనమాట. ఆల్రెడీ ఇవన్నీ కూడా కృష్ణానదిలో మునిగిపోతే ఇవన్నీ మళ్ళీ పొలాలు ఎప్పుడేశారా అనుకుంటున్నారా? అయితే గత 5-6 నెలల క్రితమే కృష్ణానదిలో నీళ్లు పూర్తిగా అయిపోవటంతో ఈ పొలాలు, బీడు భూములు ఇవన్నీ కూడా రోడ్లు, అడవి ప్రాంతాలు, మునిగిపోయిన పొలాలన్నీ కూడా బయటపడ్డాయన్నమాట. బయటపడటంతో ఎమ్మటే ఇక్కడ ఉన్న రైతులు ఏం చేశారంటే, ఆల్రెడీ పొలాలున్న రైతులు పొలాలు మొత్తం దున్నిచ్చేసి కొంతమంది పత్తి, కొంతమంది కంది, కొంతమంది అలాగే మినుము ఇవన్నీ వేసారనమాట. ఆల్రెడీ ఇగో చూడండి, ఆల్రెడీ మినుము కూడా కోసుకొని వెళ్ళిపోయారు. కానీ అవి రాలిపోయిన మొక్కలు మళ్ళీ మొలుస్తున్నాయి, వర్షం పడదు కదా వర్షానికి. చూద్దాం. అసలు ఈ పొలం అయితే మాత్రం దున్ని రాళ్ళు రాళ్ళుగా మంచి మంచి స్టోన్స్ రాళ్ళు శుభ్రంగా కడిగినట్టుగా ఆరబోసినట్టుగా అయితే కనపడుతుంది. పొద్దున్నైతే వచ్చానన్నమాట. అయితే ఈ ప్రాంతంలో పొద్దున్నే వజ్రాల వేటకు వచ్చినప్పుడు మనం వజ్రాలు ఎలా వెతకాలి? కోలూరు పొలాల్లో వర్షం పడింది కదా సడన్గా, అయితే వజ్రాలు ఎలా వెతకాలో మనం చూద్దాం. అసలు సూపర్గా ఉంది ప్రాంతం అంతా కూడా. అసలు రాళ్ళు అయితే శుభ్రంగా ఆరబోసినట్టుగా నిదానంగా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇవన్నీ కూడా కోళ్ళూరు పొలాలు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా నీళ్లు రాత్రి వర్షానికి నీళ్లు పడి ఇంకిపోయినాయి అనమాట పొలంలో. కాబట్టి ఇట్లాగే ఉండాలి. మనం వజ్రాలు వెతకాలంటే మాత్రం సేమ్ ఇలాగే ఉండాలి. ఎక్కువగానే వర్షం పడ్డా కానీ మళ్ళీ బురద బురదగా ఉంటుంది పొలాల్లో. కానీ ఇప్పుడు చాలా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. మనం వజ్రాల వేటనైతే బాగా కొనసాగించాలి. ఈ పొలం మాత్రం దున్ని ప్రశాంతంగా ఉంది. ఈ పొలంలో మాత్రం వెతకాలి, ఎందుకంటే ఇది 10 సంవత్సరాల తర్వాత బయటపడిన పొలం అన్నమాట. ఇది అప్పటి వరకు కృష్ణానదిలో మునిగిపోయి ఉన్న పొలం ఇది బయటపడింది అనమాట. అయితే ఏం చేశారంటే మొన్న ఈ మధ్య ఇదిగో నీళ్ళైతే ఎప్పుడైతే పోయినాయో పొలం వేసి మళ్ళీ మళ్ళీ దున్నారు దీన్ని. ఇదిగో కొంచెం దున్నారు, కానీ మళ్ళీ ఎందుకో వదిలేసి వెళ్ళిపోయారు. దున్నటంతో ఇవన్నీ కూడా రాళ్ళన్నీ కూడా బయటపడ్డాయి. అయితే మనం వజ్రాల వేటకు వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఇదిగో సూర్యుడు అటున్నాడు కదా, సూర్యుడికి ఎదురు మనం నడవాలన్నమాట. సూర్యుడికి మనం ఎదురు నడవటం వల్ల ఏమవుతుందంటే అక్కడున్న వజ్రాలు కానీ రాళ్ళు కానీ క్రిస్టల్స్ కానీ మనకి కంటికి రిటర్న్ కొడతాయి, అంటే మెరుస్తాయి అన్నమాట తలక్కని. అప్పుడు మనం వజ్రాన్ని ఈజీగా కనిపెట్టొచ్చు. ఇప్పుడు సూర్యుడు అటున్నాడు కాబట్టి ఇట్లా మనం సూర్యుడికి ఎదురు నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. సూర్యుడు ఒకవేళ ఇటు పరమట సైడ్ కనుక వస్తే, సూర్యుడు కనుక ఇటు సైడ్ ఉంటే, ఇప్పుడు ఇటు సైడ్ లేడు, ఇటు సైడ్ కనుక ఉంటే సూర్యుడు ఇట్లా నడుచుకుంటూ పోవాలి. అప్పుడే మనం వజ్రాన్ని ఈజీగా కనిపెట్టగలం. సూర్యుడు వెనక పక్క ఉంటే మనం ఇట్లా ముందు పక్క నడుచుకుంటా కనుక పోతే మనకి రాళ్ళు క్లారిటీగా కనిపించవు. సూర్యుడికి ఎదురు నడవాలన్నమాట. వజ్రాన్ని మనం వజ్రాన్ని అయినా క్రిస్టల్ అయినా ఈజీగా మనం గుర్తుపట్టాలి అంటే ఒక పొలమైనా సరే అడవైనా సరే ఏదైనా సరే మనం ఈజీగా గుర్తుపట్టాలి అంటే ఇట్లా సూర్యుడికి మనం ఎదురు నడవాలి. అది కూడా ఉదయం పూట అయితే ఇంకా చాలా చక్కగా ఉంటుంది. అందుకనే మనం ఈరోజు వర్షం పడింది కాబట్టి ఉదయాన్నే ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో కోళ్లూరు వజ్రాల వేట, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, వజ్రాలు దొరికే ప్రాంతాలలో నాకు ఎదురైన అనుభవాలు, కృష్ణానది పరివాహ ప్రాంతాలలో 10 సంవత్సరాల తర్వాత బయటపడ్డ పొలాలు, వజ్రాలు దొరికే పొలాలు, బీడు భూములు, అడవి ప్రాంతాలలో ఏమేమి పొలాలు ఉన్నాయి, ఎలాంటి ప్లేసులు ఉన్నాయనేది నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. ఈ ప్లేస్ అయితే ఈరోజు చాలా చాలా బాగుంది. అదంతా కూడా అది మొత్తం బారుకి, అది అటు పోతే మొత్తం బారుకి అది కృష్ణానదే. మొత్తం కృష్ణానది పక్కనే ఉన్న కొన్ని పొలాలు అన్నమాట ఇవి, కోళ్ళూరుకు సంబంధించిన పొలాలు. అయితే చూద్దాం ఇక్కడ ఏమేమి స్టోన్స్ దొరుకుతాయి అనేది మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూద్దాం, మొత్తం పొలాల రాళ్ళు అయితే మంచి మంచి స్టోన్స్ లాగా కనపడుతున్నాయి. స్టోన్ ఇదేందో చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి ఇక్కడ స్టోన్స్ మాత్రం. ఎందుకంటే రాళ్ళు మాత్రం శుభ్రంగా కడిగినట్టుగా చాలా నీట్గా అయితే కనపడుతున్నాయి అన్నమాట. అందుకని చాలా జాగ్రత్తగా అయితే మనం వెతకాలి. పాలవంచి రాళ్ళు, రాయి చూడండి, మంచి స్టోను. కోళ్ళూరు పొలాల్లో కానీ, అలాగే కేతవరం, చిట్యాల వీటికి సంబంధించిన ఏరియాలో ఎక్కువగా వైట్ కలర్లోనే దొరుకుతాయి. మనకి బ్రౌన్ కలర్లో, తేనె కలర్లో దొరికేది ఎక్కడయ్యా అంటే ఒక్క పొంతులు గారి పొలంలోనే. మిగతా ప్రాంతాల్లో మాత్రం స్టోన్స్ మాత్రం మంచి వైట్లో పేలిపోయే రాళ్ళు ఉంటాయన్నమాట. వజ్రం కూడా దొరికిందంటే మాత్రం వైట్ కలర్లోనే దొరుకుతుంది. రాయి అయితే మామూలుగా లేదు. చూద్దాం, ఈ చేలో అయితే చాలా బాగుంది. పొలం అంతా కూడా మంచి రాళ్ళ రాళ్ళగా అసలు సూపర్ సూపర్గా ఉన్నాయి. రాళ్ళన్నీ కూడా బయటపడి శుభ్రంగా కడిగినట్టుగా రాళ్ళన్నీ తేలి చాలా చక్కగా నీట్గా ఉన్నాయి. రాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఈ రాయి ఇక్కడే దొరికింది. ఇక్కడే దొరికిందంటే ఈ పొలం చాలా బాగుందని అర్థం. రాళ్ళు మాత్రం మామూలుగా లేవు, మంచి బ్లూ షేడ్ రాళ్ళు.
ఒక రకమైన రాళ్ళలాగా ఉన్నాయి సూపర్గా. మంచి క్రిస్టల్స్ ముక్కలు దొరుకుతున్నాయి. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో. మొత్తం ఏరియా అంతా మామూలుగా లేదు, సూపర్ సూపర్గా ఉంది. కానీ మబ్బు పడుతుంది, ఎండ రావాలి. వర్షం పడిన తర్వాత మనకి తెల్లారి వెంటనే ఎండ రావాలన్నమాట. ఎండ వస్తే అప్పుడే మనకి స్టోన్స్ క్లారిటీగా చాలా జాగ్రత్తగా అయితే మనకి కనపడతాయి. ఇక్కడ ఒక స్టోన్ కనపడింది. స్టోన్ ఇది వైట్ కలర్లోనే దొరుకుతున్నాయి రాళ్ళు మాత్రం. మామూలుగా లేదు స్టోను. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. పొలంలో రాళ్ళు మాత్రం శుభ్రంగా నీట్గా కడిగినట్టుగా ఉన్నాయి. రాళ్ళు కూడా అదొక వెరైటీగా ఉన్నాయన్నమాట. రాళ్ళన్నీ కూడా అన్ని జాతి రాళ్ళు అయితే కనపడుతున్నాయి. ఇక్కడ స్టోన్ కనపడింది.
స్టోన్ దొరికితే మాత్రం వైట్ కలర్లోనే కనపడుతున్నాయి ముక్కలు మాత్రం. వైట్ కలర్లో తప్ప వేరే కలర్లో దొరకట్లేదు. చూద్దాం, ఇదంతా కూడా పొలం అయితే చాలా చాలా నీట్గా ఉంది. రాయి దొరికితే మాత్రం వైట్ కలర్లోనే దొరుకుతుంది. రాళ్ళన్నీ కూడా ఆరబోసినట్టుగా శుభ్రంగా కడిగినట్టుగా అయితే కనపడుతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల గురించి అలాగే రంగురాళ్ళ గురించి కృష్ణానది ఒడ్డు పక్కనే ఉన్న కోళ్ళూరు పొలాలు అలాగే పులిచింతల పొలాల్లో నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.